నమస్తే మిత్రులారా, నేను మీ అలెగ్జాండర్. ప్రపంచవ్యాప్తంగా ఒక హింస, ఉన్మాదం ఎక్కడ ఉన్నా తప్పనిసరిగా దాన్ని వ్యతిరేకించాలి. ప్రజలందరూ శాంతిని, స్వేచ్ఛని, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళు ప్రధానంగా దాన్ని వ్యతిరేకించాలి. అలాంటి మూలాలు ఎక్కడ ఉన్నా కూడా పెంచి పోషించకుండా ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని ఎవరైతే ఉగ్రవాదానికి, టెర్రరిజానికి, మరి హింసకి, గొడవలకి, అరాచకాలకు పాల్పడుతూ ఉన్నారో వాళ్ళని శిక్షించే విధంగా కూడా కోర్టులు, న్యాయస్థానాలు, మరి స్టేషన్స్, న్యాయమూర్తులు కూడా ముందరికి రావాలనేది ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే 2013 తెలంగాణలో తెలుగు నేల మీద హైదరాబాదులో దారుణాతి దారుణంగా దిల్సుఖ్ నగర్ బాంబు పేలులు జరిగినాయి. ఈ దిల్సుఖ్ నగర్ బాంబు పేలుల్లో సుమారు 18 మంది చనిపోయారు, 131 మంది పైగా క్షతగాత్రులయ్యారు. అంటే వాళ్ళు కొంతమందికి చెవులు లేక, కళ్ళు లేక, కాళ్ళు చేతులు లేక అవస్థలు పడుతూ ఇంకా బతుకు వెలదీస్తూ ఉన్నారు. తెలంగాణ మూమెంటు భీకరంగా జరుగుతూ ఉంది. ఒక సైడు త్యాగాలు, ఒక సైడు ప్రాణత్యాగాలు జరుగుతూ ఉన్నాయి, ఒక సైడ్ అరెస్టులు, ఇవన్నీ గొడవల మధ్యలోనే ఈ దిల్సుఖ్ నగర్ బాంబు పేలులు జరిగింది. ఆ తరుణం తెలంగాణ మూమెంటు ఉద్యమకారులు కూడా ఒకసారి ఉలిక్కి పడ్డారు. దాంట్లో మరి రీసెంట్గా హైకోర్టు సంచలనమైన తీర్పిచ్చింది. అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేరస్తులు ఉన్నారో వాళ్ళకి ఉరిశిక్ష ఖరారు చేసింది. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఏజెన్సీ ఉందో ఎన్ఐఏ ఆ తీర్పుని కూడా సమర్థించింది. దాంట్లో దోషులుగా ఎవరైతే ఉన్నారో తాసిన్ అఖ్తర్, యాసిన్ బక్తల్, ఆజాద్, అసదుల్లా అఖ్తర్, రెహమాన్ వీళ్ళకి ఉరిశిక్ష ఖరారు చేస్తూ హైకోర్టు మరి తీర్పు ఇచ్చింది. నిజంగా వీళ్ళకి ఉరిశిక్ష సరైంది అని చెప్పేసి ఎన్ఐఏ మరి చెప్పింది. ఏదేమైనప్పటికీ తెలుగు నేల మీద అంటే గోకుల్ చాట్ పేలులు జరిగినాయి. అంతకంటే ముందు హైదరాబాద్ కేంద్రంగా కూడా చాలా పేలులు, చాలా హింసకి కారణమైంది. ఇట్లా తీర్పు వేయడం అనేది కూడా ఒకంత ప్రజలకి శాంతిని, స్వేచ్ఛని, అంటే హ్యుమానిటీని రీస్టోర్ చేయడానికి ఇది ఒక గుణపాఠంగా ఉంటుంది అని చెప్పేసి మానవతావాదులు కోరుతున్నారు.